నరసరావుపేట జమిందార్ ఫంక్షన్ ప్లాజాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విస్తృత సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు, మన్నవ మోహన్ కృష్ణ, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు. కూటమి అధికారంలోకి వచ్చిన ఏడు నెలల పాలనపై నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశం. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఎగిరిన జెండా తెలుగుదేశం పార్టీ జెండా. ఎందుకంటే ఆ రోజు ప్రత్యక్ష సాక్షి నాతో కోరుకున్నాను. ఆ రోజు. కింద పడిపోతే ఆక్సిజన్ అందక హార్ట్ ప్రాబ్లం అయి పడిపోయిన అరవింద్ బాబు గారి అంబులెన్స్ ఎక్కించుకొని తీసుకొస్తుంటే దూరాన్ని సీనియర్ నాయకులు కొల్లి బ్రహ్మయ్య గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుచు వేదిక మీదకి మాజీ మార్కెట్ చైర్మన్ పులిమిరారెడ్డి గారిని రావాల్సిందిగా కోరుకుంటూ సభా అధ్యక్షత బ్రహ్మయ్య గారికి అప్పచెబుతున్నారు. నరసరావుపేట గడ్డ మీద జెండా ఎగరేసిన మన నాయకుడు అరవింద్ బాబు గారు హాస్పిటల్లో నాలుగు రోజులుంటే రాష్ట్ర వ్యాప్త నాయకులు వచ్చి చూసినప్పుడు ఈ గడ్డ మీద ఒక నాయకుడు ఎగతాళి చేసి విమర్శించి నటిస్తున్నారని చెప్పిన నాయకుడు యాభై వేలతో గెలుస్తారు.